హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో ఐబ్రోస్ని ఎలాగా మనం ఓన్గా shape చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీ కూడా. నాకు కొన్ని ఇయర్స్గా నాకు అలవాటు అయిపోయింది కాబట్టి సో అందుకని నేను ఓన్గా ఐబ్రోస్ని shape చేసుకుంటాను. ఆల్రెడీ మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను క్లియర్గా చూపించబోతున్నాను ఏమేమి కావాలి దీనికి అనేది. ఫస్ట్ అయితే ఐబ్రోస్ని కోమ్ చేసుకోవడానికి ఒక స్పూలీ బ్రష్ అనేది కావాలి, లేదా ఐబ్రో కోమింగ్ బ్రష్ కూడా ఉంటుంది, అదైనా ఓకే. నెక్స్ట్ నేను వ్యాక్స్, రీకా వ్యాక్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్ వ్యాక్స్ అయినా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. నెక్స్ట్ స్ట్రిప్స్ని ఇలాగా చిన్న చిన్న స్ట్రిప్స్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పాచులా అప్లై చేసుకోవడానికి ఒక స్పాచులా కావాలి, ఒక సీజర్. సో సీజర్ అనేది మనము ఫస్ట్ ఐబ్రోస్ని కోమ్ చేసుకొని బ్రష్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా హెయిర్ అనేది ఉంటుంది, అంటే ఫ్రంట్లో, అక్కడ మనము నీట్గా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. సో ట్రిమ్ చేసుకుంటే మనము చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. కానీ ఇది కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నిదానంగా కట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం షార్ట్ అయిపోయినా కూడా చాలా బాగుండదు, అస్సలకి బాగుండదు. సో నెక్స్ట్ నాకు ఒక ఐబ్రో వచ్చేసి నీట్గా అంటే ఒక్క లైన్ తీస్తే చాలు. బట్ ఇంకొక ఐబ్రో ఏంటంటే కొంచెం ఎక్స్ట్రాస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఒక చిన్న కాటన్ బాల్ తీసుకొని దాంతో పౌడర్ని అప్లై చేసుకుంటున్నాను ఫస్ట్. సో ఇప్పుడు మనము స్పాచులాతో కొంచెం హీట్ని చెక్ చేసుకుంటూ ఆ వ్యాక్స్ని, ఎందుకంటే మనం స్కిన్ మీద పెడుతున్నాం, అది కూడా ఫేస్ కాలే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి, సో లైట్గా చాలా నిదానంగా అప్లై చేసుకొని ఒకే ఒక్క లైన్ అటు ఇటు కాకుండా ఒకే ఒక్క సింగిల్ లైన్ అప్లై చేసుకొని, ఇక్కడ నేను ఫాస్ట్గా తీసాను, కానీ నేను ఇంత ఫాస్ట్గా చేసుకోను, ఎందుకంటే నాకు ఎవరో వచ్చారు అనిపించింది. సో అందుకే ఫాస్ట్గా తీసేసుకున్నాను. అది కూడా అప్పర్ ఐబ్రో కాబట్టి ఓకే, నేను అప్లై చేసుకుంది నీట్గా అప్లై చేసుకున్నాను కాబట్టి ఎంత ఫాస్ట్గా తీసినా నీట్గానే వచ్చింది. సో ఇక్కడ నేను డౌన్ ఐబ్రో అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా గ్యాప్స్ వచ్చేస్తాయి, చాలా బాగుండదు అస్సలకి. సో అందుకని చాలా నిదానంగా నీట్గా అప్లై చేసుకుంటున్నాను. అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీరు ఒక్కసారి యూస్ చేసిన స్ట్రిప్ని మళ్ళీ యూస్ చేయొద్దు. అందుకే నేను థిన్ థిన్ స్ట్రిప్స్ నేను కట్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ యూస్ చేస్తే ఏమవుతుందంటే ఆల్రెడీ వ్యాక్స్ దానికి ఉంటుంది కాబట్టి మళ్ళీ వేరే ఎక్స్ట్రా హెయిర్కి అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని అలా కాకుండా మనం యూస్ చేసిన స్ట్రిప్ని వదిలేసి మళ్ళీ ఫ్రెష్ స్ట్రిప్ని యూస్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ అప్లికేషన్ అనేది నీట్గా చేసేసుకున్న తర్వాత ఇది కూడా చూసుకోవాలి, ఒకేసారి తీయకుండా పుల్ చేయకుండా 2 టైమ్స్ 2 స్ట్రిప్స్తో మనము చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అండ్ మనం పుల్ చేసేటప్పుడు కూడా మనము ఒక్కసారి స్ట్రిప్ని స్టిక్ చేసిన తర్వాత మన స్కిన్ని కొంచెం పుల్ చేసి అప్పుడు కనుక మన స్ట్రిప్ని తీసాము అంటే మనకు నొప్పి కూడా చాలా తక్కువ అనిపిస్తుంది, చాలా అంటే చాలా తక్కువ అనిపిస్తుంది, అంత ఎక్కువ అస్సలు కనిపించదు. ఇక్కడ నేను యూస్ చేసిన స్ట్రిప్ని హోల్డ్ చేసేసి యూస్ చేస్తున్నాను. అలా కాకుండా వేరేదైనా యూస్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నీట్గా వచ్చేసింది. ఇంకేమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కనుక మనం ఇంకొకసారి అప్లికేషన్ చేసుకొని మనం తీసేసేయచ్చు. ఇక్కడ ప్రస్తుతానికి నాకేమంత లేదు, నీట్గా వచ్చేసాయి. సో సెకండ్ ఐబ్రోస్కి మనం తీసేసేయచ్చు నీట్గా. సో ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇంకొకటి రీకా వ్యాక్సే యూస్ చేయాలంటే అలా ఏం లేదు, నార్మల్ వ్యాక్స్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ స్ట్రిప్లెస్ వ్యాక్స్ కూడా ఉంటుంది, అది కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ నాకు ఇది అలవాటు అయింది కాబట్టి ఇదే యూస్ చేస్తున్నాను. కానీ ఫేస్ వ్యాక్స్కి మాత్రం అప్పర్ లిప్స్ అయితేనేమి, జా లైన్లో ఫుల్ ఫేస్ వ్యాక్స్కి మాత్రం నేను స్ట్రిప్లెస్సే యూస్ చేస్తాను. సో అది కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తాను. డీటాన్ ఎలా చేసుకోవాలి కూడా నాకు చాలా కామెంట్స్ వచ్చున్నాయి. నేను ఆల్రెడీ డీటాన్ వీడియోస్ పెట్టినాను, కానీ కామెంట్స్ వచ్చున్నాయి. నేను నెక్స్ట్ వీడియోస్లో డీటాన్ కూడా ఎలాగా అనేది ఎలా చేసుకోవచ్చు, హ్యాండ్స్కి కానీ లేకపోతే ఫేస్కి కానీ ఎలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేయొచ్చు అనేది కూడా, నేనేమి యూస్ చేస్తున్నాను అనేది కూడా నేను మీకు వీడియోస్లో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ నీట్గా ఐబ్రోస్ అనేది shape చేసేసుకుంటున్నాను. ఇది అట్లీస్ట్ 1 మంత్ నాకు ఇలానే ఉంటుంది, మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే నా హెయిర్ గ్రోత్ మరి అంత ఫాస్ట్గా ఏమి ఉండదు ఐబ్రోస్కి. సో అందుకని ఒక 25 డేస్, 20 డేస్ అలానే మెయింటైన్ అవుతుంది. అప్పుడు కావాలంటే మళ్ళీ shape చేసుకోవచ్చు. ఇలానే ఒక 10 మినిట్స్లో అయిపోతుంది, 5 to 10 minutes అంతే, అంతకుమించి ఏమి ఉండదు. చాలామంది థ్రెడ్తో కూడా చేసుకుంటుంటారు. నేను యూట్యూబ్లో కూడా చూశాను. థ్రెడ్తో నేను ఎప్పుడు ట్రై చేయలేదు, నేను ఎప్పుడు ట్రై చేసింది ఇదేను. సో అంతా మనం యూస్ చేసిన తర్వాత ఆఫ్టర్ జెల్ ఉంటుంది, అదైనా యూస్ చేయొచ్చు, లేదా లిపోసాలబుల్ యూస్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అయినా కూడా అప్లై చేయొచ్చు. నీట్గా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది అనమాట ఆ వ్యాక్స్. తర్వాత అలోవెరా జెల్ కానీ సూదింగ్గా ఉంటుంది కాబట్టి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఒక 2-3 హెయిర్స్ మాత్రం ఎక్స్ట్రాగా అనిపించాయి కొంచెం, అందుకని దానికి మళ్ళీ వ్యాక్స్ అప్లై చేయకుండా జస్ట్ ఆ 2-3 హెయిర్స్ని ప్లక్ చేసేసాను. సో ఫైనల్గా నా ఐబ్రోస్ అయితే shape అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలకి మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.